ఏంటి సార్ ఇలా వచ్చారు?
ఏముంది, నెలకోసారి ఫస్ట్ నేను ఎందుకు వస్తాం?
అద్దె కోసమేగా. గౌరీ, గౌరీ, ఆ సూట్ కేసులో వంద రూపాయలు ఉంటుంది పట్రా.
నువ్వే మనిషి అంటేను ఒక్కసారి కూడా వాయిదా వెయ్యవు కదా.
ఏమండి, ఓసారి వస్తారా?
ఒక్క నిమిషం. సారీ శంకరయ్య గారు, మీ అద్దె రేపిస్తాను.
రేపా?
మీరేం రానక్కర్లేదు, నేనే తీసుకొచ్చిస్తాను.
నువ్వు వాయిదా వేసావు అన్నట్టు కొత్తగా కాపురం పెట్టావు కదా. అవునులే, కాపురం అన్నాక వచ్చేది చాలకపోవటం, ఇవ్వవలసిన వాళ్ళకి వాయిదాలు వేయటం, ఆనక అప్పులు చేయటం, ఆఖరికి ప్రోనోట్లు రాయటం. సంసార భారతంలో ఇవన్నీ సామాన్య పర్వాలే.
అది కాదండి, ఏదో పొరపాటు జరిగింది.
జరిగితే జరిగింది కానీ చూడు, ఈ పొరపాటు అలవాటు కానీకు గురునాథంలా మారకు. ఇదిగా ఈ నెల అంటే ఊరుకున్నాను కానీ వచ్చే నెల కూడా ఇలాగే చేసామనుకో, ఇదిగా ఇక ఊరుకునేది లేదు. ఆ తర్వాత నీ ఇష్టం. ఏమిటి, వెళ్ళొస్తా.
అసలు నీకేమైనా బుద్ధి ఉందా? వచ్చిన చుట్టాలని రెండు రోజులు మేపించాలక మళ్ళీ వెళ్ళేటప్పుడు అవి ఇవి అని చెప్పి అద్దె కోసం వచ్చిన డబ్బంతా తగలేస్తావా?
అదేమిటండి, ఇంటికొచ్చిన చుట్టాలకు కనీసం రవికలు గుడ్డైనా పెట్టకపోతే ఏం బాగుంటుంది?
బే, ఏం బాగుండదు. శంకరయ్యతో నెల పొడవునా నానా మాటలు అనిపించుకోవడం మాత్రం చాలా బాగుంటుంది.
ఇంటికొచ్చిన ముత్తైదులు లొట్టు చేతులతో పంపించానని తెలిస్తే మా ఊళ్ళో వాళ్ళందరూ నన్ను ఏమనుకుంటారు?
ఆహా, మీ ఊళ్ళో వాళ్ళ సర్టిఫికెట్ నాకేం అవసరంలా.
అవునులేండి, మా వాళ్ళ సర్టిఫికెట్ మీకెందుకు? ఆ శంకరయ్య సర్టిఫికెట్ ఉంటే చాలు.
చేసిన నిర్వాహకం చాలక మళ్ళీ మాట మాట సమాధానం చేద్దామేంటి? అసలు నువ్వు వచ్చిన దగ్గర నుంచి నా పద్ధతులన్నీ మారిపోయాయి. చిచి, ఒంటరిగా ఉన్నప్పుడు ఎంత బాగుండేది.
మరి పెళ్ళెందుకు చేసుకున్నట్టు?
బుద్ధి లేక. అసలు మనిషి అప్పెందుకు చేస్తాడండి?
వచ్చేది చాలక
కాదు, వచ్చింది సరిపెట్టుకోలేక.
సరిపెట్టుకోవాలని ప్రతివాడికి ఉంటుంది మిస్టర్ శివరాం, కానీ సాగద్దు.
అది మన చేతుల్లో ఉందండి.
అసలు ఈ కాలంలో అప్పు చేయని వాడు ఎవడైనా ఉంటే చెప్పండి, వాడు చెప్పు నా మెళ్ళో కట్టుకుంటాను.
నేనున్నాను కదా.
మిస్టర్ శివరాం, నిన్ను నేను మనిషిగా ట్రీట్ చేయడం లేదు. You are a great man.
అదిగో అదిగో, మళ్ళీ మాట మార్చొద్దు. నేనున్నాను కదా అని చెప్తున్నాను కదా.
ఇప్పుడు చెప్తారండి, రేపు పిల్లా పాప పుట్టి బాధ్యతలన్నీ పెరిగిన తర్వాత అప్పుడు చెప్పండి ఈ కథలు.
ఎంత పెరిగినా మీ అంత అడ్డగోలుగా మాత్రం కాదండి. ఏమిటో అలా సిగ్గుపడిపోతున్నావు? అరే ఏమిటో చెప్పు. ఏమిటి? అరే
ఏమండి, ఓ చిన్న మంచం కొనండి.
ఎందుకు? మన ఇద్దరికి చాలుగా.
ముగ్గురికి చాలదుగా.
ముగ్గురా? మన ఇంటికి మళ్ళీ చుట్టాలు వస్తున్నారా?
అవును, శాశ్వతంగా ఇక్కడే ఉండిపోయే చుట్టూ వస్తున్నాడు.
అంటే అమ్మో, అప్పుడే మనకి పిల్లలా?
ఇంకా మనం పిల్లలవే అనుకుంటున్నారా?
కాదు, ఇంకా పిల్లల్ని పోషించే సంపాదన లేనివాడు అనుకుంటున్నాను.
సంపాదన చూసుకొని పిల్లలు పుడతారేమిటండి?
పుట్టేవాళ్ళు చూసుకోకపోయినా కనేవాళ్ళు కావాలనుకునే వాళ్ళు చూసుకోవాలిగా.
కావాలనుకున్నప్పుడు పుట్టకపోతే?
కొంపే మునిగిపోదు, దేశానికే నష్టం రాదు.
పిల్లలు లేకపోతే ఆడదాని జీవితానికి అర్థం లేకుండా పోతుంది.
ఆహా, గంపెడి పిల్లలు కానీ గాలికి వదిలేయటమేనా ఆడదాని జీవితానికి అర్థం?
పిల్ల జల్లా లేకుండా గుడ్రాలుగా బ్రతకాలటండి. పిల్లలు దేవుడిచ్చిన వరాలండి.
మరి పాల డబ్బాలు, మందుల చీటీలు, డాక్టర్ బిల్లులు మాత్రం దేవుడిచ్చిన శాపాలా అండి?
పూలొద్దన్నారు, పోనీలే అనుకున్నాను. సరదాలొద్దన్నారు, సర్దుకుపోయాను. కానీ కానీ నే తల్లిని కాబోతున్నానని తెలిసి సంతోషపడ్డానికి బదులు
ఇదిగో, నువ్వేమైనా అనుకో, తలకు మించిన భారాన్ని నా నెత్తినేసుకోవడం నాకు ఇష్టం లేదు. రేపే డాక్టర్ దగ్గరికి వెళ్దాం పద.
ఎందుకో?
ఎందుకేమిటి? అబార్షన్ చేయించుకోవటానికి.
నాకేం కర్మండి అబార్షన్ చేయించుకోవడానికి? నేనేం కాని పని చేయలేదే. కావలిస్తే మీ అవివేకానికి, కక్కుర్తికి, మూర్ఖత్వానికి చేయించుకోండి అబార్షన్. మనిషి మెత్తగానే సరికాదు. చిచి! కావాలనుకున్నప్పుడు పుట్టకపోతే?
కొంపే మునిగిపోదు, దేశానికే నష్టం రాదు. రేపే డాక్టర్ దగ్గరికి వెళ్దాం పద.
ఎందుకు?
ఎందుకేమిటి? అబార్షన్ చేయించుకోవటానికి.
నేను వెళ్తున్నాను.
వెళ్తే వెళ్ళావు, నువ్వు వెళ్తాననగానే కరిగిపోయి నా పద్ధతులన్నీ మార్చుకోలేదు.
తినటం పడుకోవటమే పద్ధతులైతే అవి పశువులకు కూడా ఉన్నాయి.
ఈ చాలీ చాలని జీతంతో పిల్లల్ని పోషించే శక్తి లేదంటాం కూడా తప్పేనా?
నేను కనేవాళ్లను పోషించే శక్తి మీకు లేకపోయినా నన్ను కన్నవాళ్లకు ఉందలేండి.
అరే రే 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 రామా రా రా రా. ఏంటమ్మా ఉత్తరం పత్రం లేకుండా అబ్బాయి రాలేదే?
తీరిక లేక.
పోన్లే. అక్కా అక్కోయ్, మన ఇంటికి చుట్టం వచ్చింది.
అదేమిటి అలా చిక్కిపోయావు? జీతం చాలడం లేదని మీ ఆయన నిన్ను సరిగ్గా తిండి కూడా తినేయటం లేదా? ఇంతకీ అతగాడేడమ్మా?
తీరిక లేదట.
ఏమిటో అంత రాచకార్యం.
సర్లే దామ్మా, కూర్చో కూర్చో. ఏమా అబ్బాయి అయినా మారాడా?
ఓ, చాలా మారిపోయారు.
నేను బాగా చూసుకుంటున్నాడా?
నన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తున్నారు. అసలు ఆయనలో ఇంత మార్పు వస్తుందని నేను అనుకోనే లేదు.